फिरोज भाई, मेरे को हाथ के शेक होता फिरोज भाई, हैंग नहीं लाया मैं।
Okay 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 okay.
एक मिनट फिरोज, फोन के लिए पकड़ ले, मैं माइक पकड़ ले।
ఈరోజు ఈరోజు జగదీ ఈరోజు జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని ముగ్దుం నగర్లో ఈ సంతోష్ ట్రేడర్స్ ఆపోజిట్ ఒక గజ్జి సాయి అనే ఆ, వ్యక్తి ఇంట్లో నుంచి వెళ్ళి పొగలు వస్తున్నాయని చెప్పేసి మాకు డయల్ హండ్రెడ్ కాల్ వచ్చింది. ఆ కాల్ వచ్చిన వెంటనే మా ఎస్ఐ గారు, సెక్టర్ ఎస్ఐ, ఇన్స్పెక్టర్ గారు ఇమీడియట్గా ఇక్కడ రష్ అయ్యి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మేము తెలుసుకుంటే ఏమైందంటే, ఈరోజు గజ్జి సాయి ఇంట్లో పడుకుని ఉండగా వాళ్ళ అమ్మ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఇంట్లో నుండి టెంపుల్కి పోయి వస్తారని చెప్పి ఆ, తలుపు దగ్గరేసి గేట్కి లాక్ చేసి ఆమె టెంపుల్ పోయింది. ఆమె టెంపుల్ పోయినాక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కు ఇంట్లో నుండి పొగలు రావడం జరిగింది. ఆ పొగలను చుట్టుపక్కల వాళ్ళు గ్రహించి ఇమీడియట్గా వాళ్ళ మదర్ వాళ్ళకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ గేట్ నుంచి వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళు లోపలి దునికి తలుపులు తెరుచుకొని లోపల పోయి చూసుకుంటే అతను బెడ్రూమ్లో పూర్తిగా కాలిపోయి చనిపోయి ఉన్నట్టు వాళ్ళు గ్రహించారు. దాన్ని బట్టి మనకు అది ఏ విధంగా జరిగింది ఆ, ఇప్పుడే మనం నిర్ధారణ రాలేదు. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ని బట్టి అన్ని కోణాలలో దర్యాప్తు చేసి ఇన్వెస్టిగేషన్లో వాస్తవాలను.
Okay, thank you sir.